నాపై తప్పుడు కేసు పెట్టి జైల్లో పెట్టారు నా తల్లిదండ్రులను మానసికంగా వీధించారు చంద్రబాబు ప్రభుత్వం ఎన్ని కేసులు పెట్టినా వెనక్కి తగ్గేది లేదు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా నాపై తప్పుడు కేసు పెట్టారు రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి ఎటువంటి ఇబ్బందులు పెట్టినా కూడా ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉంటామని చెప్పి ఈ రోజు ఇన్ని రోజులు జైల్లో పెట్టిన తర్వాత కూడా మళ్ళీ అదే మాట చెప్తా ఉన్నాను ఎక్కడ కూడా అధైర్యపడే ప్రసక్తే ఉండదు ఎక్కడ కూడా ఈరోజు పార్టీని ఇబ్బంది పెట్టినా వెనక తగ్గే ప్రసక్తి ఉన్నదని చెప్పి కూడా నేను ఈ రోజు తెలియజేస్తాను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా తప్పుడు కేసు పెట్టి జైల్లో పెట్టడం జరిగింది అప్పుడు కూడా చెప్పినాను ఇది తప్పుడు కేసు ఇది కేవలం హరాస్మెంట్ చేసేదానికే పెడుతున్నారని ఆ రోజు కూడా నేను చెప్పడం జరిగింది అంతకుముందు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కూడా నేను ఇంజనీరింగ్ కాలేజ్ చదివేటప్పుడు కూడా నా జీవితంలో మొట్టమొదటి కేసు పెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడున్నా కూడా ఈ ఇటువంటి హరాస్మెంట్ చూస్తూనే ఉన్నాము మీరు కేసులు పెట్టినా లేకపోతే ఇంకోటి పెట్టినా ఇంకోటి పెట్టినా మేము వెనక్కు తగ్గే ప్రసక్తే లేదు ఖచ్చితంగా గట్టిగా ఇంకా రెట్టి ఉత్సాహంతో పోరాడతామని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను రకరకాల కేసులు పెట్టి నాయకులందరినీ కూడా జైలల్లో పెట్టి సంబంధం ఉన్నా లేకపోయినా ఎట్లంటే అట్లా జైలుల్లో పెట్టి ఇదంతా కూడా వాళ్ళు చేయాల్సిన పనుల నుంచి డైవర్షన్ చేసే పరిస్థితి ఉందని చెప్పి కూడా మనం అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను జైల్లో ఎటువంటి పరిస్థితుల్లో పెట్టారంటే ఒక టెర్రిస్టో తీవ్రవాదిని జైల్లో పెట్టిన పరిస్థితి ఉంది నాకు నేను ఉన్నన్ని రోజులు కూడా ఒక పూర్తి బ్లాక్ లో వేరే ఒక మనిషితో మాట్లాడే పరిస్థితి ఉండదు మొత్తం సీసీ కెమెరా నిఘా ఎవరు చూస్తా ఉన్నారో ఆ సీసీ కెమెరాలో